డిసెంబర్ పన్నెండవ తేదీ నుంచి గత ముప్పై ఏడు రోజులుగా ఒక అద్భుతమైనటువంటి పోరాటాన్ని నిర్వహిస్తున్న అంగన్వాడీలందరికీ, రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఆరు జిల్లాల్లో ఈ పోరాటం చేస్తున్న వారందరికీ పీడీఎఫ్ ఎమ్మెల్సీల తరఫున మీకు హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తా ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు మొండి వైఖరి అవలంబిస్తా ఉన్నారు. ఆయన అంగన్వాడీల వేతనాలు తెలంగాణ కంటే వెయ్యి రూపాయలు పెంచుతామని మనకు ఆ రోజుల్లో స్పష్టమైన హామీ ఇచ్చాడు. ఈ రోజు కేవలం పదకొండు వేల ఐదు వందల రూపాయలు, వర్క్ హెల్పర్కి కేవలం ఏడు వేల రూపాయలు జీతం పెంచాలి అనేది మన డిమాండ్. గ్రాట్యుటీకి సంబంధించి సుప్రీంకోర్టు స్పష్టమైన తీర్పు ఇచ్చింది, ఐదు లక్షలు ఇవ్వాలని. కర్ణాటక లాంటి రాష్ట్రాలు అమలు చేస్తా ఉన్నాయి. కానీ ఈరోజు యాభై వేల నుంచి లక్ష రూపాయలు పెంచుతామని రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. అలాగే మినీ సెంటర్లని మెయిన్ సెంటర్లుగా మార్చాలి, పదవీ విరమణ వయసు పెంచాలి తదితర డిమాండ్లు అన్నీ ఉన్నాయి. వాస్తవంగా అనేక సందర్భాల్లో పీడీఎఫ్ ఎమ్మెల్సీలుగా మేము కూడా మరి బొత్స సత్యనారాయణ గారితో కానీ, సిఎస్ జవహర్ రెడ్డి గారితో కానీ, అలాగే సజ్జల రామకృష్ణారెడ్డితో కానీ అనేక సార్లు మేము చర్చలు జరపడం జరిగింది. వాళ్ళు ఈ చర్చల సందర్భంగా మేము పెంచుతాం అంటున్నారు, వచ్చే ఆర్థిక సంవత్సరంలో పెంచుతాం అంటున్నారు. మనం చాలా స్పష్టంగా అడుగుతున్నాం, ఎంత పెంచుతారు మీరు, అది తేలితేనే ఈ సమ్మె పూర్తవుతుందని చెప్పేసి మనం వాళ్ళు స్పష్టంగా చెప్పడం అనేది జరిగింది. మరి ఈ పోరాటాల్లో భాగంగా ఈ రోజు మనం నిరవధిక సమ్మెను ప్రారంభించాం, నిరవధిక దీక్షలను ప్రారంభించాం. ఈ నిరవధిక దీక్షల్లో పాల్గొంటున్న వారందరికీ నేను హృదయపూర్వకంగా అభినందనలు తెలియజేస్తున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే గుర్తుపెట్టుకోవాలా, అటు తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికల్లో ఏం జరిగిందో ఆయన గుర్తుపెట్టుకోవాలా. కేవలం రెండు శాతం ఓట్ల తేడాతో కేసీఆర్ తన అధికారాన్ని కోల్పోయాడు. ఈ రాష్ట్రంలో ఇంకో డెబ్బై ఎనభై రోజుల్లో ఎన్నికలు జరగబోతా ఉన్నాయి. లక్ష ఐదు వేల అంగన్వాడీ కుటుంబాలు ఉన్నాయి. అందువల్ల వెంటనే రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా దిగివచ్చి వేతనం ఎంత పెంచుతాం, ఎప్పటి నుంచి పెంచుతాం స్పష్టమైన హామీ ఇచ్చే వరకు ఈ ఉద్యమం కొనసాగుతుందని తెలియజేస్తూ, మేము పీడీఎఫ్ ఎమ్మెల్సీలుగా ఖచ్చితంగా మీ ఉద్యమానికి సంపూర్ణ మద్దతు ప్రకటిస్తూ ఇది విజయవంతం అవుతుందనే ప్రగాఢ విశ్వాసాన్ని ప్రకటిస్తూ మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.